రాష్ట్ర వ్యాప్తంగా జేపీ నడ్డా గారు, నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారం, కిషన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇందూరు పార్లమెంట్ నుంచి ఎవరైతే మన అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారిని గెలిపించేందుకు, మూడోసారి నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేసేందుకు ఈరోజు ప్రతి ఇంటికి తిరుగుతూ division number one, booth number పద్దెనిమిది, మిగతా బూతులు కూడా అన్నీ కూడా డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు పార్లమెంట్ కన్వీనర్ గద్దె బొమ్మన్న గారు, అలాగే అసెంబ్లీ కన్వీనర్ పద్మారెడ్డి గారు, ఇక్కడ స్థానికంగా డివిజన్ ఇన్ఛార్జ్ ఉన్న మన మండల పార్టీ అధ్యక్షుడు ఆనంద్ గారు, డివిజన్ ఇన్ఛార్జ్ ఉన్న మహేష్ గారు, అలాగే సీనియర్ నాయకులైన సంతోష్ కానీ, రామకృష్ణ కానీ, ప్రతి ఒక్కరి పేరు మర్చిపోతే క్షమించాలి అందరు కూడా, ఎందుకంటే అందరు కూడా గుర్తున్న పేర్లే. ఒకసారి కుటుంబ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికలు అనేది కేవలం ఒక ఎంపీకో లేకపోతే ఒక మంత్రి చేసినందుకో ఒక ప్రధానమంత్రి చేసినందుకు కాదు. ఈ ఎన్నికలు భారతదేశం భవిష్యత్తు నిర్ణయిస్తాయి. ఇవాళ మనం గత ఎలక్షన్లలో ఇక్కడి నుంచి అసెంబ్లీ పార్లమెంటుకు గౌరవనీయులు అరవింద్ గారిని పంపించాం. ఏం చేశాడు ఈ పార్లమెంట్ ఐదేళ్లలో అనేది నేను ఒకసారి సవినయంగా తెలియజేయదలుచుకున్నాను. ఈ ఐదేళ్లలో వారు పసుపు బోర్డు తీసుకొచ్చారు. ఈ ఐదేళ్లలో ఎన్నడూ లేనిది మాధవ్ నగర్ రైల్వే బ్రిడ్జ్ మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రాబ్లం అవుతుందంటే సాయిబాబా గుడి దగ్గర ఉన్నది, అక్కడ కూడా ఒక బ్రిడ్జ్ తీసుకురావడం జరిగింది. ఇటు ఆర్మూర్ పోతుంటే అడవి మామిడిపల్లి దగ్గర ఒక బ్రిడ్జ్ తీసుకురావడం జరుగుతుంది. అలాగే మన నియోజకవర్గంలో ఇంకో బ్రిడ్జు అర్సపల్లికి సంబంధించిన అర్సపల్లి దగ్గర కూడా, ఎందుకంటే మనం ఈ ప్రాంతం అంతా రావాలంటే అర్సపల్లి దగ్గర బ్రిడ్జ్ కూడా వారు ఎంపీగా తీసుకురావడం జరిగింది. మన ప్రాంతంలోనే కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చాడు. అలాగే బోధనలో ఒక కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చాడు. జగిత్యాల నవోదయం తీసుకొచ్చాడు. ఈ రోజు ఈ ఎన్నికలు అనేవి స్పష్టంగా తెలియజేస్తున్నాయి, మంచికి చెడుకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. పదిహేనేళ్ళు ముఖ్యమంత్రి కూడా నరేంద్ర మోడీ, పదేళ్ళు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక ఇల్లు లేదు, బ్యాంకులో రూపాయి బ్యాలెన్స్ లేదు. కానీ ఇవాళ చూస్తుంటే నిన్న మొన్న సర్పంచ్ అయిన దగ్గర నుంచి ముఖ్యమంత్రి దాకా, ఈ మొన్న దాకా ముఖ్యమంత్రి చేసిన ఆయన హెలి హెలికాప్టర్ కొనుక్కొని హెలికాప్టర్ కొనుక్కొని హెలికాప్టర్లో తిరిగే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి నేను మీ అందరికి కూడా, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, రాబోయే ఎన్నిక ఈ దేశం కోసం, ధర్మం కోసం బతుకుతున్న వ్యక్తి నరేంద్ర మోడీ. ఎట్లయితే ఈ దేశానికి బార్డర్లో సైనికుడు కావాలనో, దేశ రక్షణకు సైనికుడు ఎట్లా అవసరమో, అలాగే మన అందరం కూడా కడుపు నిండా అన్నం తినాలంటే రైతు ఎట్లా అవసరమో ఈ దేశానికి, మన ఇల్లు బాగుండాలంటే ఒక మహిళ, మన తల్లి మనకు జన్మనియ్యాలంటే ఒక తల్లి ఎట్లా అవసరమో, ఈ దేశానికి నరేంద్ర మోడీ కూడా అంతే అవసరమో అని ప్రజలందరూ విశ్వసిస్తారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో సైనికుడు, రైతు, తల్లి, నరేంద్ర మోడీ, ఈ నలుగురు ఉంటేనే ఈ దేశం బాగుంటుంది. కాబట్టి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఎన్నికలు రాబోయే ఎన్నికల్లో పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో అత్యధికమైన ఓట్లు భారతీయ జనతా పార్టీకి ఈ కమలం పువ్వు కేసి. ఇక్కడ రెండో ఆలోచన లేదు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? హిందువుల ఆస్తులట తీసుకొని చట్టం తెస్తుందట. మనము ఏదైనా పది లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటే ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వానికి ఇవ్వాలట, ఐదు లక్షల రూపాయలు మనం ఉంచుకోవాలట. మరి ఐదు లక్షల రూపాయలు ఏం చేస్తావు అంటే ముస్లింలను ఉన్న గరీబులకు వస్తారట. అంటే మనం సంపాదించుకుంటే ఆస్తి హక్కు, మన ఆస్తి ఈ బిల్డింగ్ కట్టుకుంటే రెండు రూములు తీసుకుపోయి ఆ నాలుగు రూములు నువ్వు కట్టుకుంటే రెండు రూములట చట్టం ఆస్తి చట్ట చట్టం తీసుకొస్తారట. మేనిఫెస్టోలో నిన్న కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఇవాళ నేను చెప్తున్నా, బ్యాంకులల్లో మనం ఇంతమంది పిల్లలు ఉన్నారు, వంద రెండు వందల మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఈ పిల్లలకు ఉద్యోగాలు లేవు, కానీ వాళ్ళకట ముస్లింలకు వాళ్ళకట బ్యాంకులట ఎలాంటి షూరిటీ లేకుండా లోన్ ఇవ్వాలట. నేను అడిగేది నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి భారతదేశం మీద చిత్తశుద్ధి ఉంటే ముస్లింలను అడగకుర్రి, భారత యువకులకు ఎవరికైనా ఇస్తామని చెప్పండి. కానీ అక్కడ మాత్రం చెప్పేది ఏంది? కేవలం మైనార్టీ యువకులకు మాత్రమే ఇవ్వాలని చెప్తున్నారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఒక్క ఆయనేమో దేశము ధర్మము మన పిల్లలు సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నాడు. ఈ దేశంలో నాలుగు కోట్ల ఇల్లు కడితే నలభై లక్షల ఇల్లు ముస్లింలకు ఇచ్చాడు నరేంద్ర మోడీ. కానీ కాంగ్రెస్ వాడు ఏమంటున్నాడు? లేదు లేదు, నాలుగు కోట్లు కడితే రెండు కోట్లు ముస్లింలకే ఇవ్వాలి, రెండోది నాలుగు కోట్లు కాదు కాదు మన గుళ్ళ భూములట అమ్మి ముస్లిం పిల్లలను చదివిస్తారట. ఈ దేశంలో అత్యధికమైన భూమి ఎవరికైనా ఉంది అంటే అది ముస్లింల వక్ఫ్ బోర్డుకు ఉంది. వక్ఫ్ బోర్డు భూమి తీయరట. కాబట్టి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, భారతదేశం బతికుండాలంటే మన పిల్లలు వీళ్ళంతా గర్వంగా మన తాత ముత్తాత కులం అనేది మతం అనేది ఒకరి చేతిలో రాదమ్మా. మన తల్లిదండ్రులు తాత ముత్తాతలు ఏ కులంలో పుడితే మనది ఆ కులం, మన తల్లిదండ్రులు తాత ముత్తాతలు ఏ కులంలో ఏ మతంలో పుడితే మనది ఆ మతం. ఇవాళ మన దేశంలో గర్వించదగ్గ విషయం ఏంటి అంటే మనందరం హిందువుల పుట్టినాం. రాముడని మన తాతలు ముత్తాతలు చూపించారు, పెద్దమ్మ తల్లి అని ముదిరాజులు చూపించారు, ఎల్లమ్మ తల్లి అని గౌన్లోలు చూపించారు, లేదు ఇంకా మన ఏళ్ళు మన బెస్తోలకు మన గంగమ్మ తల్లి అని చెప్పి చూపించారు. మనకి ఇవాళ ఏదైనా దేవుడు చూపించింది మనకు లక్ష్మ లక్ష్మీ నరసింహ స్వామి అయినా ఇంకా వేరే దేవుళ్ళైనా మన తాత ముత్తాతలు చూపిస్తేనే మనం దానికి దండం పెట్టినాం. అంటే దేవుడు మొక్కినప్పుడు మన పూర్వీకులు మొక్కినట్టు ఉంటుంది అనమాట. మన కులం ఎప్పి ఇక్కడ మల్లన్న దేవుడు టెంపుల్ కడుతున్నారని ఇప్పుడు తీసుకుపోయారు. అంటే మల్లన్న దేవుడు టెంపుల్ కడితే మల్లన్న ఒక్కళ్ళకి దేవుడు కాదు, కానీ ఆ కులంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుడిని మొక్కేటప్పుడు వాళ్ళ పూర్వీకులు మొక్కినట్టు ఉంటుంది. తాత ముత్తాతల యొక్క తల్లిదండ్రుల ఆశీర్వాదం ఎంత ముఖ్యమో మన కులము, మన దైవము, మన భక్తి అనేది అంత ముఖ్యము. కాబట్టి నేను మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, మతం అనేది మన కొత్తగా సృష్టించింది కాదు, ఇలా మన మతాన్ని లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నేను మీ అందరికీ మొన్న ఎలక్షన్లో నాకు సహకరించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రాబోయే ఎన్నికల్లో మాత్రం కమలం పువ్వు మర్చిపోద్దమ్మా. నేను పిల్లలకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను, పదమూడవ తారీఖు విలేజ్లో ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు మనం తీసుకొచ్చి వేసే విధంగా. ఎందుకంటే ఇది కేవలం మొన్న ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ కొంతమంది వేసుకున్నారు, ఇబ్బంది లేదు. బీఆర్ఎస్ పార్టీ కొంతమంది వేసుకున్నారు, ఇబ్బంది లేదు. లోకల్లో ఎవరున్నా సరే ఈ దేశం బాగుపడాలంటే ఇంటికి తండ్రి ఎంత ముఖ్యమో ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా అంతే ముఖ్యమని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఖానాపూర్ డివిజన్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, పెద్దలు మన పార్లమెంట్ కన్వీనర్ గారు ఉన్నారు, వారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు నిమిషాలు మాట్లాడు మాట్లాడు.
భారత్ మాతాకి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏవైతే పథకాలు పెట్టిండో ఏవైనా చెప్పిండా? చెప్పలే. చెప్పకుండానే చేసిండు. ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, త్రిబుల్ తలాక్ కానీ, మన రైల్వే మార్గ మార్గాలు కానీ, ఎన్నో హైవేలు కానీ, ఇవన్నీ ఎవరికి చెప్పకుండా ఏ మేనిఫెస్టోలో లేకుండా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏవైతే పథకాలు పెట్టిండో ఏవైనా చెప్పిండా? చెప్పలే. చెప్పకుండానే చేసిండు. ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, త్రిబుల్ తలాక్ కానీ, మన రైల్వే మార్గ మార్గాలు కానీ, ఎన్నో హైవేలు కానీ, ఇవన్నీ ఎవరికి చెప్పకుండా ఏ మేనిఫెస్టోలో లేకుండా మన తెలంగాణకు ఇచ్చిండు, భారతదేశం అంతటా ఇచ్చిండు. కాంగ్రెస్ వాళ్ళది ఒకటి ఏముందంటే హిందువులు అవసరం లేదు వాళ్ళకి, హిందువుల పేరే ఎత్తద్దు. కాంగ్రెస్ అంటేనది ఖాన్ల పార్టీ. ఖాన్లు అంటే తెలుసు కదా, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, ఆడు రాహుల్ ఖాన్, ఇప్పుడు ఇది ఖానే, ఆడు కూడా ఖానే ఆ పప్పు. కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఖాన్లే. ఇందిరాగాంధీ గాంధీ కాదు, రాహుల్ గాంధీ గాంధీ కాదు, సోనియా గాంధీ గాంధీ కాదు. ఇటాలీ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి భారతదేశంలో భారతదేశంలో లక్షల కోట్లు మన హిందువుల దగ్గర దోసుకొని మన హిందువులను నాశనం చేయడానికి చూస్తురే తప్ప వేరే మార్గం లేదు. స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తుండు వాళ్ళ మేనిఫెస్టోది, హిందువులకు ఎటువంటి సంబంధం లేదు, హిందువుల భూములు కానీ, హిందువుల దేవుళ్ళ గుళ్ళ దగ్గర ఉన్న భూములు కానీ మొత్తం దోసుకుంటా మొత్తం వాళ్ళకి రాసిచ్చేద్దామని చెప్తుండు. అది కాపాడుకోవాలంటే ఏం చేయాలా మనం? మనకు భారతదేశంలో నరేంద్ర మోడీ ఉండాలా, బీజేపీ పువ్వు గుర్తుకు ఓటేయాల. కమలం పువ్వుకు ఓటేస్తే బీజేపీ సెంటర్లో ఉంటది కాబట్టి నాలుగు వందల సీట్లు దాటిందంటే నీ వడుకు బోర్డు బిరుకు బోర్డు మొత్తం ఉన్నాయన్ని వీకేసి హిందూ దేశంగా మార్చే స్థితిలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. దయచేసి మీరంతా సైనికులు, గల్లీలో ఉన్న వాళ్ళు కూడా మనం హిందువులం, మనం హిందూ హిందుస్థాన్ మనది కాబట్టి తప్పకుండా ప్రొద్దున లేచిర్రంటే ఏడు గంటల నుంచి వేరే వాళ్ళు వేయకున్నా మన కుటుంబాలు మన పక్క పుంటి వాళ్ళు ఫస్ట్ పోయి ఓటేస్తే అక్కడ కూడా ఏముంటుందంటే మీ బూత్ల అరే మొత్తం బీజేపీకే పడుతున్నాయి అనేది టాకెళ్ళిపోతుంది. మన ఓట్లు మాత్రం వంద వంద యాభై రెండు వంద యాభై ఓట్లు మనోళ్ళే మాత్రం ఫస్ట్ ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు ఓపించే వేపించే ప్రయత్నం చేయండి మీకు మనవి చేస్తూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా అధ్యక్షుల వారికి, ఇక్కడ ఉన్న మండల అధ్యక్షులకు, అసెంబ్లీ కన్వీనర్కు, మరి ఇక్కడ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.